యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా నూతన ప్రార్థన మందిరం తరపున హృదయపూర్వకమైన వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రతిరోజు కూడా మనము ఈ విధంగా వాక్యాన్ని చదువుతూ లేదా ధ్యానిస్తూ లేదా వింటూ ఉండడం వల్ల మనము ఎంతగానో బలపడడము, ప్రయోజనకరంగా మారడము, అనేక విషయాలు తెలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ పూట కూడా పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించబడి ఈ వాక్యము చెప్పమని చెప్తున్నాడు. ఏంటి ఆ వాక్య భాగం అంటే, యెషయా 49వ అధ్యాయము 14వ వచనం. అయితే సీయోను, యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు, ప్రభు నన్ను మరిచి ఉన్నాడని అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మర్చునా? వారైనా మర్చుదురు గాని నేను నిన్ను మరువను. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు చాలా మంది కూడా ఏ విధంగా ఉన్నారంటే, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు నా స్థితిని ఇంకా బాగు చేయలేదు, అసలు దేవుడు ఉన్నాడా అని అనేక హృదయాలలో మనసులలో కదిలే ఆలోచన. ఈ ఆలోచన ద్వారా చాలా మంది కూడా దేవుని విడిచిపెట్టి లోకాన్ని అనుసరిస్తూ, లోకాన్ని వెంబడిస్తూ, లోకంలో కలిసిపోతూ, లోక వ్యసనాలకు దగ్గరవుతున్న వారు రోజుకి పెరుగుతున్నారు. వాళ్ళు అనుకుంటున్నది ఏంటంటే, ఇంకా నా సమస్య తీరకపోలేదు, ఇంత ప్రార్థించినా ప్రతిఫలం రాలేదు, ఇంత ఆశించినా నెరవేర్చబడడం లేదు, ఎంత కోరుకున్నా నెరవేర్చబడడం లేదని ఈరోజు చాలా మంది హృదయములలో అనుకుంటూ దేవుని పైన విసుగు చెందుతూ, దేవుని పైన వ్యసన పడుతూ దేవుని విడిచిపెట్టే సందర్భాలు కనబడుతున్నాయి. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, చంటి బిడ్డనైనా తల్లి మరుస్తుందా? ఒకవేళ తల్లి తన పిల్లను మర్చినా, తల్లి తన బిడ్డలను మర్చినా వాళ్ళైనా మరుస్తారేమో, నేను నిన్ను మరవనంటున్నాడు. నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను విడువను, నేను నిన్ను మరువను అంటున్నాడు. సహోదరి సహోదరుడా, మరి గత సంవత్సరంలో నువ్వు ప్రార్థించి, గత సంవత్సరంలో నువ్వు ఎంతగానో దేవుని మీద ఆధారపడినప్పటికీ జరగవలసినటువంటి కార్యములు జరగక, రావాల్సినటువంటి దీవెనలు రాక, పొందుకోవాల్సిన ఆశీర్వాదాలు పొందుకోలేక నీవు విసుగు చెంది ఈ సంవత్సరంలో అడుగు పెట్టిండొచ్చేమో. బట్ ఈ సంవత్సరంలో ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నీవు నీవు దేవుడు నన్ను మర్చిపోయాడు అని అనుకోవద్దు అంటున్నాడు. దేవుడు నన్ను విడిచిపెట్టాడు అని అనుకోవద్దు, అలా తలంచవద్దు. దేవుడు మనల్ని విడిచిపెడితే, దేవుడు మనల్ని మర్చిపోతే మన పరిస్థితి ఎలా ఉంటుందంటే చాలా ఘోరంగా, హీనాతి హీనంగా మారిపోతుంది. అందుకే దేవుడు తన దాసుని ద్వారా పలుకుతున్న మాట ఏంటంటే, తల్లి తన బిడ్డను మర్చినా మరుస్తుందేమో కానీ నేను నిన్ను మరవను. దేవుడు మర్చేవాడు కాదు. నిజంగా నువ్వు ప్రార్థిస్తున్నావు, వాస్తవమే. నిజంగా దేవుని ఎదుట కన్నీళ్ళు పెడుతున్నావు, అది కూడా నిజమే. నిజంగా దేవుని ఎదుట పశ్చాత్తాప పడుతున్నావు. అయినా ఇంకా నీ విషయంలో దేవుడు స్పందించకోకుండా, ఇంకా నీ విషయంలో దేవుడు అడుగు ముందుకు వేయడం లేదంటే, ఇంకా నీ విషయంలో తన ప్రార్థన, నీ ప్రార్థన అంగీకరించడం లేదంటే కారణం ఏంటో తెలుసా? ఇంకా నీకు కావలసినటువంటి కార్యం నెరవేర్చుటలో సమయము ఆసన్నం కాలేదు కాబట్టి, సమయము ఇంకా సరిపోలేదు కాబట్టి దేవుడు వేచి చూస్తూ ఉన్నాడు. దీవెనలు నీకు ఇవ్వాలని, ఆశీర్వాదాలు నీకు ఇవ్వాలని, నువ్వు పడుతున్న కష్టాలు తొలగిపోవాలని, నువ్వు ఎదుర్కొంటున్న నష్టాల నుండి తొలగించబడాలని, నీ రోగాన్ని తీసివేసి నిన్ను సంపూర్ణ స్వస్థత శుద్ధినిగా చేయాలని, నీకు అంటుకున్న దరిద్రము, నీకు అంటుకున్న శాపము, ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగించాలని దేవుడు తన చేతుల నిండా ఆశీర్వాదాలతో, దీవెనలతో పట్టుకొని చూస్తూ ఉన్నాడు. తగిన సమయం వచ్చినప్పుడు అవి నీ మీదకి వదలాలని. కానీ ఈ లోపట్ని మనం ఏం చేస్తున్నామంటే కొద్దిగా తొందరపాటు పడి దేవుని పైన విసుగు చెంది పొందుకోవాల్సిన ఆశీర్వాదాలను దగ్గరకు వచ్చిన ఆ చివరి నిమిషంలో పోగొట్టేసుకుంటున్నాం. సహోదరి సహోదరుడా, నా మాట విను. బైబిల్ చెప్తున్న మాట నువ్వు గ్రహించు. సీయోను, నీవు యెహోవాను విడిచిపెట్టకూడదు. అమ్మా సహోదరి, ఇంకా ప్రార్థించిన జవాబు రాలేదని, ఇంకా ప్రార్థించిన కార్యం జరగలేదని, ఇంకా ఎంతగానో ఉపవాసాలున్నా ఇంకా ప్రతిఫలము చూడలేకపోతున్నావని విసుగు చెందొద్దు, కృంగిపోవద్దు, పడిపోవద్దు, లోకంలో కలిసిపోవద్దు. ఇంకాస్త సమయం కొరకు వేచి చూడు, ఇంకాస్త దేవుని కొరకు వేచి చూడు. దేవుని చేతిలో నీకు ఇవ్వవలసిన ఆశీర్వాదాలు, నీకు ఇవ్వవలసిన దీవెనలు, నీకు ఇవ్వవలసిన అన్ని కూడా ఆయన చేతులు ఉన్నాయి. తగిన సమయం వచ్చినప్పుడు దేవుడు వాటిని తప్పక నీకు అనుగ్రహిస్తాడు. ఈ లోపట నువ్వు వ్యసన పడుతూ, దేవుడి మీద సనుక్కుంటూ, గొనుక్కుంటూ సంఘాన్ని, పరిచర్యను, సేవను అన్నిటిని వదిలిపెడితే నష్టపోయేది ఎవరో తెలుసా? మనమే. ఆ నష్టాన్ని పోకూడదు మనం. ఆ నష్టపోకూడదు అంటే సమయం కొరకు కాచుకొని ఎదురు చూడు. తప్పక దేవుని దీవెనలకు నీ మీద కుమ్మరించబడును గాక.
వింటున్నారా సహోదరి సహోదరుడా? మరి ఈ పూటనైనా ప్రభువా, ఇంకా నువ్వు నన్ను మర్చిపోయావు, నన్ను విడిచిపెట్టావు అనే మాట రానివ్వక దేవుని మీద నువ్వు ఆధారపడి బ్రతుకు. నిశ్చయముగా ప్రభు అనుగ్రహించే దీవెనలు, ఆశీర్వాదాలు ఈ సంవత్సరంలో నీవు తప్పక పొందుకుందుగాక, తప్పక అనుభవించుదుగాక. తప్పక నువ్వు ఉన్నటువంటి స్థితిగతులను ప్రభు మార్చివేసి చక్కటి స్థితిలోకి దేవుడు నడిపించునుగాక. నువ్వు చేస్తున్న పరిచర్యను దేవుడు నూరంతలుగా ఫలింపచేయును గాక. నువ్వు చేస్తున్న వ్యాపారంలో అత్యధికంగా వృద్ధిలోకి దేవుడు తీసుకువచ్చును గాక. ఇవల్ల జరగాలంటే మరొక్కసారి నేను చెప్తున్నాను సహోదరి సహోదరుడా, దేవుడు లేడు, దేవుడు విడిచిపెట్టాడు, దేవుడు మర్చిపోయాడు అనే ప్రశ్నలు మదిలోనికి రానివద్దు, మనసులోకి రానివ్వకోకుండగా వాటిని అణిచివేసి ప్రభు కొరకు ఎదురు చూడు. ప్రభు కొరకు ఎదురు చూసినట్లయితే తప్పక నీకు కావలసినవి ప్రభు అనుగ్రహించి నిన్ను మరింతగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాక్యము ఈ పూట అనుగ్రహించిన దేవాది దేవునికి స్తోత్రం, స్తుతులు కలుగునుగాక. ఆమెన్, ఆమెన్.